హలో అండి, అందరికీ నమస్కారం. ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నటువంటి ఒక చక్కటి 2 BHK flat, అంటే ఇది సెకండ్ సేల్ అనమాట. ఇది కన్స్ట్రక్షన్ చేసి 5 ఇయర్స్ అయితే అవుతుంది. 5 ఇయర్స్ ఓల్డ్ ఈ యొక్క ఫ్లాట్ వచ్చేసి మనకి కేవలం 4 లక్షల రూపాయలకు మాత్రమే సేల్కి అయితే రావడం జరిగిందనమాట. చూడొచ్చు, ఇదంతా కూడా ఒక వండర్ఫుల్ ఫ్లాట్ అనమాట. ఇది చూస్తే ఇక్కడ మనకి హాల్కి అటాచ్ చేసినటువంటి వాష్రూమ్ అనమాట. ఇది ఒక మంచి ప్రైమ్ లొకేషన్లో ఉన్నటువంటి ఈ యొక్క 5 సంవత్సరాల క్రితం కట్టబడినటువంటి ఈ యొక్క అపార్ట్మెంట్లో ఉన్నటువంటి ఈ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ మనకి కేవలం 4 లక్షలు అంటే 4 లక్షల రూపాయలకే మనకి ఈ యొక్క ఫ్లాట్ అనేది సేల్కి రావడం జరిగిందనమాట. ఇదంతా కూడా మనకి చూస్తే కనుక హాల్ అనమాట. ఇది చూస్తే ఒక బెడ్రూమ్, ఫస్ట్ బెడ్రూమ్ అనమాట. బెడ్రూమ్ కూడా మీరు చూసుకున్నట్లయితే కనుక దీనికి ఓపెన్ డోర్ కబోర్డ్స్ అనేవి ఫిట్ చేయబడి ఉన్నాయన్నమాట. చూడండి ఫ్రెండ్స్, ఇది మనకి 4 లక్షల రూపాయలు. అంతేకాదు దీనికి మనకి loan అనేది కూడా లభిస్తుంది. కాబట్టి మీకు కనుక ఇంట్రెస్ట్ ఉంటే కనుక మేము కింద డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి కాంటాక్ట్ డీటెయిల్స్ ద్వారా మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. ఈ బెడ్రూమ్కి అటాచ్ చేసినటువంటి ఈ యొక్క వాష్రూమ్ కూడా మీరు గమనించండి. ఇది వెస్టర్న్ టాయిలెట్ కమోడ్తో మనకి ఈ యొక్క వాష్రూమ్ కూడా మనకి ప్రొవైడ్ చేయడం అయితే జరిగిందనమాట. చూసారు కదా ఫ్రెండ్స్, ఇది ఫస్ట్ బెడ్రూమ్ అనమాట. మళ్ళీ మనం చూస్తే అగైన్ హాల్లోకి అయితే రావడం జరిగింది ఫ్రెండ్స్. చూడొచ్చు, ఇదంతా హాల్ అనమాట. ఇది మనకి ఈ సైడ్లో కిచెన్ అనేది ఉంటుంది. ఇక్కడ చూస్తే మనకి ఇది సెకండ్ బెడ్రూమ్ అనమాట. ఇది చూడండి ఫ్రెండ్స్, ఇదంతా సెకండ్ బెడ్రూమ్. చాలా స్పేసియస్ బెడ్రూమ్స్ అయితే ఇవ్వడం జరిగింది ఇక్కడ మనకి. దీని యొక్క SFT వచ్చేసి మనకి 1150 SFTలో ఉన్నటువంటి ఈ యొక్క ఫ్లాట్ మనకి ప్రజెంట్ సేల్కి అయితే రావడం జరిగింది. ఇక్కడ చూస్తే మనకి హాల్కి అటాచ్ చేస్తున్నటువంటి బాల్కనీ అనమాట. ఇది చూడండి, బాల్కనీకి పైన గ్రిల్ కూడా వేసి ఉందన్నమాట. చూడొచ్చు ఫ్రెండ్స్. ఇదిలా మనకి కంటిన్యూస్గా చూసుకున్నట్లయితే కనుక ఇది ఇక్కడ మనకి ఒక వాషింగ్ మిషన్ పెట్టుకోవడానికి ట్యాప్ అనేది ప్రొవైడ్ చేయడం జరిగింది అనమాట. ఇదంతా బాల్కనీ అనమాట, చూడొచ్చు. మళ్ళీ మనం చూసుకున్నట్లయితే కనుక హాల్లోకి అయితే రావడం జరిగింది. ఇక్కడ చూస్తే మనకి కిచెన్లోకి అయితే మనకి ప్రజెంట్ రావడం అయితే జరిగిందనమాట. కిచెన్ చూడండి ఫ్రెండ్స్, ఇదంతా కూడా కిచెన్ అనమాట. కిచెన్ కూడా మనకి చాలా బ్యూటిఫుల్గా ఒక స్పేసియస్గా అయితే మనకి కిచెన్ కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇది చాలా తక్కువ ధరకు మనకి అందించడం అయితే జరుగుతుంది. ఇది కేవలం 4 లక్షల రూపాయలు మాత్రమే, కేవలం 4 lakhs మనకి ఫ్లాట్ అనేది సేల్కి అయితే రావడం జరిగింది. ఇది మొత్తం 5 ఫ్లోర్ల బిల్డింగు. అందులో మనకి ఇది సెకండ్ ఫ్లోర్లో ఉన్నటువంటి ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ అనమాట ఇది. అయితే ఇది అపార్ట్మెంట్లో మొత్తం ఫ్లోర్కి 2 చొప్పున 10 ఫ్లాట్లు అయితే ఉంటాయి. కింద సెల్లార్లో కార్ పార్కింగ్ అయితే ఉంటుంది. అయితే మన ఫ్లాట్ కూడా కార్ పార్కింగ్ ఫెసిలిటీ అనేది ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇది ఫ్రెండ్స్ వీడియో నచ్చితే కార్.